చిత్తూరు జిల్లా కుప్పం వీసీకే పార్టీ గుర్తు కుండ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి గోవిందప్పను గెలిపించాలంటూ ప్రచారం. శాంతిపురం మండలం నక్కనపల్లి మరియు బొమ్మనపల్లి గ్రామాలలో వీసీకే పార్టీ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వీసీకే పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గోవిందప్ప గడప గడప ప్రచారం నిర్వహిస్తూ కుండ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలంటూ ఎమ్మెల్యే అభ్యర్థి గోవిందప్ప కోరారు.
సరే, వస్తామన్నా.
అన్నా, వస్తాంనా.
పాంప్లెట్.
పాంప్లెట్ తీసుకో, 6వ నెంబరు. నీట్గా 6వ నెంబర్.
ఆదరించండి, పేట్ల పెద్దలు ఆదరించల్లా.
మాకు పెన్షన్ లేదా ముందు నుంచి బాధలు.
సరే, సంతోషం.
ఉంటే కాదు, మనోళ్ళు వస్తే బాగా చాలు. మేము కోరుతాము. మేము కూడా.
సరే పెద్దాయనా, వస్తాము, అదంతా చూసుకోండి. అక్క, బాగున్నారా? ఎమ్మెల్యేకి ఓటు అడిగేకి వచ్చిందా? ఒక అవకాశం ఇక్కడ రానా? పోదానా? అక్క, రానా?